అమరవీరుల ఆశయాల స్ఫూర్తితో విద్యార్థులు ముందుకు సాగాలని నిజాం కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ బి భీమా సూచించారు. బీసీసీఎల్ ఆధ్వర్యంలో బుధవారం నిజాం కళాశాలలో తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా దొడ్డి కొమరయ్య చిత్రపటానికి ప్రిన్సిపల్ ప్రొఫెసర్ బి భీమా పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రొఫెసర్ బి భీమా మాట్లాడుతూ అమరవీరుల త్యాగ ఫలితమే నేటి ప్రజలు స్వేచ్ఛగా జీవిస్తున్నారని పేర్కొన్నారు. తెలంగాణ సాయుధ పోరాటం నుంచి స్వతంత్ర పోరాటం వరకు జరిగిన అనేక ఉద్యమాల్లో ఎంతోమంది తమ ఆత్మబలిదానం చేశారని వివరించారు. ఉన్నత ఆశయాలను ఆదర్శంగా తీసుకొని దేశం, సమాజ హితం కోసం విద్యార్థులు పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నిజాం కళాశాల vice principal doctor G Upender Reddy, B C C L coordinator doctor C H Venkateswarlu, deputy registrar Geetha academy coordinator doctor S Renuka, public relations officer doctor C H Parindamulu, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సార్, మహిళలు చైతన్యవంతంగా రావడానికి గవర్నమెంట్ కానీ బయట సమాజంలో కానీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే మహిళలకు చైతన్యము రావాలంటే మేము అందుకే భారత్ యొక్క స్వాతంత్ర సమరయోధుల యొక్క చరిత్ర బాగా చెప్తాం. ఎందుకంటే రాణి రుద్రమ్మే కావచ్చు, ఝాన్సీ కావచ్చు, వీర ఝాన్సీ కావచ్చు, తెలంగాణ చరిత్ర కూడా చెప్తాం. ఎందుకంటే చాకలి ఐలమ్మ వంటి దేశభక్తురాలు వాళ్ళ యొక్క చరిత్ర చెప్తాము. ఎందుకంటే వాళ్ళలో ధైర్యం ని నింపాలి నింపాలి అంటే ప్రపంచ దేశాలతో పోలిస్తే భారత స్త్రీలు ఇప్పుడు పాశ్చాత్య యొక్క నేరాలు ఘోరాలు ఎక్కువ కాబట్టి మన భారత సంస్కృతి నాగరికతను ఎక్కువగా చెప్తాం. ఎందుకంటే మన భారత సంస్కృతి నాగరికత చాలా గొప్పది. ఆ నాగరికత నేర్చుకుంటే మన యొక్క నేర నేరాలు ఘోరాలు చాలా తక్కువ. అంటే మహిళలకు అందుకే మనము వీర ఝాన్సీ కావచ్చు, రాణి రుద్రమ్మే కావచ్చు, అలాంటి యొక్క సమ్మక్క, ఒక తెలంగాణలో సమ్మక్క, సారక్క, చాకలి ఐలమ్మ గారి యొక్క స్ఫూర్తిని తీసుకుని ముందుకు వెళ్ళాలని మనం మన దేశభక్తిని దీంట్లో దేశభక్తి యొక్క కూడా మనం చెప్పటం జరుగుతుంది. ఎందుకంటే దేశభక్తి స్వదేశ స్వాతంత్ర సమరయోధులైన అంటే చెప్తున్నాం కదా, వీర ఝాన్సీ కావచ్చు, రాణి రుద్రమ్మే కావచ్చు, తెలంగాణలో అయితే సమ్మక్క, సారక్క, చాకలి ఐలమ్మ వంటి స్వాతంత్ర సమరయోధుల గురించి ఎక్కువగా వివరించడం జరుగుతుంది.
వాళ్ళను అనుకూలంగా అడుగుజాడల్లో కానీ వాళ్ళ ఆశయాలను మీరు ముందుకు
వారి యొక్క ఆశయాలను పాటిస్తూ అడుగుజాడల్లో నడిస్తే కానీ వీరికి ధైర్యం కూడా నింపడం జరుగుతుంది వాళ్ళ యొక్క మహిళలకు.
మహిళలకు.